చివరి రోజు ఈరోజు ఎన్నికల ప్రచారం పదవ తేదీ చివరి రోజు సాయంత్రం ఐదు గంటలకు ప్రచారం పూర్తవుతూ ఉంది. ఓటర్లు ఎవరికి వేయాలి, ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది, మంచి ప్రభుత్వానికి ఓటేయాలని అయితే ఓటరు నిర్ణయానికి వచ్చినట్టు స్పష్టంగా కనపడుతూ ఉంది. అరాచకాలు చేసేవాళ్ళు, రెడ్ శాండల్ చేసేవాళ్ళు, డెన్నుల్లాగా బాక్సులు డబ్బులు పెట్టేటువంటి పార్టీలు మాకొద్దు అనేటువంటి ఆలోచన ఓటర్లలో స్పష్టంగా కనపడుతూ ఉంది. కనుక ఏంటంటే ఈరోజు మంచి పాలన కావాలి, రౌడీ రాజ్యం వద్దు మాకు, అరాచక పాలన వద్దు, దోపిడి దొంగల పాలన మాకు వద్దు అనేటువంటి భావన ప్రజల్లో ఉంది ఈరోజు స్పష్టంగా. కనుకనే నేను కానీ మా ఫరూక్ గారు కానీ మినిస్టర్ గారు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మా ఎమ్మటి వచ్చేటువంటి లీడర్లు ఎవరు పోయినా ప్రజల్లో స్పష్టమైనటువంటి స్పందన కనపడుతూ ఉంది. ఎక్కడ కూడా ఈ పథకం మాకు రాలేదు, ఈ ప్రభుత్వం బాగలేదు అనేటువంటి భావన ఎక్కడ కనపడలేదు. గత ప్రభుత్వాన్ని పోల్చుకుంటే ఇది మంచి ప్రభుత్వం వచ్చింది, దీన్ని ఎట్ట కాపాడుకోవాలి, చంద్రబాబు గారు లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం అనేటువంటిది స్పష్టంగా ప్రజల్లో కనపడతా ఉంది. అందుకనే వాళ్ళు వాళ్లే కొట్టుకుంటున్నారు, వాళ్లే దౌర్జన్యాలు చేస్తున్నారు, వాళ్లే చేసుకొని తెలుగుదేశం పార్టీయో కూటమి ప్రభుత్వం మీదనో నిందలేసేటువంటి దాన్ని చూస్తున్నారు. ఎట్లా ఓడిపోతున్నాం కదా అని ఈ కుంటి సాకుల కోసం ఎదురు చూస్తున్నట్టు స్పష్టంగా కనపడుతూ ఉంది. లేస్తే మేము మేము వస్తే బుక్ రాసుకుంటాం, లెక్కలు రాసుకుంటాం అని బెదిరింపులకు దిగుతూ ఉన్నారు. ఎప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడకూడనటువంటి మాటలు మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారంటే సిగ్గుపడుతున్నారు ప్రజలు కూడా. ఒక మాజీ ముఖ్యమంత్రి మాటలేనా ఇవి? రేపు వస్తే నేను దౌర్జన్యాలు చేస్తాం, దాడులు చేస్తాం, ఎక్కడికి పంపించాలో అక్కడికే పంపిస్తామంటే ఎవడు భయపెడతాడు జగన్? జగన్ మాటలకు భయపడేవాడు ఎవడూ లేడు. చూశారా ఐదేళ్ళు పాలన, చరిత్రలో మళ్ళా జగన్ పాలన కోరుకునేవాడు ఎవడు లేడు. ఎందుకంటే ఒకసారి చూద్దామని వేశారు, అది కూడా ఆ ఒకసారి చూసినందుకు జీవితాంతం సరిపడా గుర్తుండేటువంటి విధంగా చేశాడు. కాబట్టి ఈరోజు స్పష్టమైన ఎన్నికలు ఇవి. జడ్పీటీసీ అది కూడా కడప జిల్లాలో జరుగుతూ ఉన్నాయి రెండు కూడా, ఒంటిమిట్ట కానీ పులివెందుల కానీ. ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వబోతూ ఉన్నారు. ప్రజలు మంచి ప్రభుత్వం కావాలి, చంద్రబాబు నాయకత్వం కావాలి, పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి ప్రభుత్వం ఉంటే మాకు పదిహేను ఏళ్ళు కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి అనేటువంటి ఆశలు ఆలోచనలు ప్రజలు ఉన్నారు. కాబట్టి మాకు నల్లేరు మీద నడక ఈ రెండు జడ్పీటీసీ.